అందరికీ నమస్తే. మార్పు చెందినవాడే మనిషి అనే మంచి మాటలతో, మంచి విశేషాలతో ఎప్పుడు నేను మీ ముందుకు వస్తూనే ఉంటా, వస్తూనే ఉంటా అని మాస్టర్ ఎన్నో మాటలు చెప్పేవాళ్ళు, ఎన్నో మంచి మంచి మాటలు చెప్పేవాళ్ళు. తాగినప్పుడు ఏదో రెండు మాటలు మాట్లాడినందుకు కొంతమంది చెడు చెడుగా కామెంట్లు పెట్టేవాళ్ళు. కానీ ఆయన మంచిని ఆలోచించలేదు. ఆయన మంచి మాకు మాత్రమే తెలుసు, ఎందుకంటే ఆయనతో పాటు మేము జర్నీ చేసినాం కాబట్టి. ఒక తమ్ముళ్ళ, తన్ని సొంత తమ్ముళ్ళ చూసుకున్నారు ఆలేటి గారు. ఎప్పుడో మేము సంవత్సరం కిందనే ఈ విగ్రహాన్ని తెచ్చేవాళ్ళం, కానీ కొంచెం ఆర్థిక ప్రాబ్లం వల్ల అయితే తీసుకురాలేకపోయినాం. ఈ రోజుటికి సాధించాం. చాలామంది చెప్తూ ఉంటారు, ఉత్త మాటలు చెప్తూ ఉంటారు, మేము తీసుకొస్తాం, మేము ముందుకు వస్తామని. ఒక సొంత అన్న, ఆ సొంత అన్న కూడా ఒక మాట ఇచ్చి తమ్ముడికి తప్పుతూ ఉంటాడు. కానీ ఒక సొంత అన్న కంటే ఎక్కువగా ఆయన విగ్రహాన్ని ఆయన బతికున్నప్పుడే తీసుకురావాలని ట్రై చేశారు. బట్ ఒక ఆశ్రమాన్ని నడిపిస్తూ, ఎంతోమందికి సహాయాలు చేస్తూ, సిపిఎం పార్టీ వాళ్ళకి గుడిసెల కోసం పోరాటాలు చేస్తూ ఎన్నో ప్రాబ్లమ్స్ ఉండి ఆయన ముందుకు రాలేకపోయారు. కానీ తీసుకురావాలి, ఇంకా చాలా ఆలస్యం అయింది అని చెప్పి ఆయన ఈ రోజుకి ఎంతో కష్టపడి అక్కడ ఇక్కడ డబ్బులు తెచ్చి ఆయన సొంత డబ్బుతో విగ్రహాన్ని అయితే ఇక్కడికి తెచ్చారు. ఈ విగ్రహానికి ఈ రోజు వరకు ఎవరు సపోర్ట్ చేయలేదు. ఒకప్పుడు రాకేష్ మాస్టర్ బ్రతుకున్నప్పుడు గుంపులు గుంపులు ఉండేవాళ్ళు ఈ ఇంట్లో. ఎంతోమంది ఇంటర్వ్యూల కోసం అని, మాస్టర్ అని కాళ్ళు మొక్కి మందు బాటిల్ ఇచ్చి ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టేవాళ్ళు. కానీ ఆయన విగ్రహాన్ని తీసుకొద్దామాయా అని చెప్పి ఎవరికి ఫోన్ చేసినా ఒక్క మనిషి కూడా రెస్పాండ్ అయ్యేవాడు కాదు. అంటే మాస్టర్ బ్రతికున్నప్పుడు ఒక లెక్క, చనిపోయిన తర్వాత ఒక లెక్క. మీ యూట్యూబ్లకి మీకు వీడియోలు, మీకు రెవెన్యూలు రావడం కోసం అయితే ఆయన కాళ్ళు మొక్కేవాళ్ళు. ఆయన తరపున మీకు ఒక్క రూపాయి కూడా లాభం లేదు అంటే ఆయన దగ్గరకు వచ్చేవాళ్ళు కాదు. ఎక్కడో రామోజీ ఫిలిం సిటీకి చేరుకున్న మాస్టర్ దగ్గరికి వీడియోల కోసం వచ్చేవాళ్ళు. ఒక్కళ్ళు ఒక్క పూట అన్నం పెట్టేవాళ్ళు కాదు. అలాంటి మాస్టర్ని ఆయన వాడుకోకుండా, ఒక వీడియో తీసుకోకుండా, ఏదైనా ఒక్క రోజైనా ఆయన ఒక ఇంటర్వ్యూ తీసుకున్నారా మాస్టర్తో? తీసుకోవాలా? ప్రతి ఒక్కళ్ళు ఇంటర్వ్యూలు వచ్చి తీసుకునేవాళ్ళు. మాస్టర్ని ఆశ్రమంలో జాగ్రత్తగా చూసుకునేవాళ్ళు. ఎవరు వచ్చినా సరే పొద్దున వచ్చి సాయంత్రం వరకు ఉండి ఇంటర్వ్యూలు తీసుకుని వెళ్ళిపోయేవాళ్ళు. ఆయన తాగిన తర్వాత ఎక్కడ పడతాడో, ఎక్కడుంటాడో, ఏందో ఎవడు పట్టించుకునేవాళ్ళు లేడు. కానీ ఆయన కళ్ళు కనిపించకపోయినా, ఆయన ఈ ఏజ్లో ఉన్న తమ్ముడా తమ్ముడా అని చెప్పి ఆశ్రమం అక్కడి నుంచి ఇక్కడ నడుచుకుంటూ వచ్చి ముళ్ళ కంపల్లో ఆయన చెప్పులు కూడా వేసుకోరు. చెప్పులు వేసుకోకుండా వచ్చి తమ్ముడా ఏమైంది ఏమైందని ఆయన తాగుండి ఏదేదో మాట్లాడుతూ ఉంటాడు పిచ్చి పిచ్చిగా. అయినా ఆ మాటల్ని భరించి సొంత ఫ్యామిలీనే ఆయన్ని భరించరు. అంటే ఎవరు భరించరు ఆయన్ని. అంటే తాగితే ఒక తాగుబోతాడు ఇంట్లో ఉన్నాడంటే ఒక రేంజ్లో ఇది అవుతారు. కానీ ఆయన తాగడానికి కారణాలు అసలు ఏంటి ఏం లేదన్నది ఆయనకు తెలుసు. ఆయన ఎందుకు తాగుతున్నాడు, ఆయన బాధ ఏంది, ఆయన ఎందుకు పిచ్చి పిచ్చిగా చేస్తాడు అన్నది మాకు మాత్రమే తెలుసు, అది ఎవరికి తెలియదు. ఆయన బాధను ఎవరు అర్థం చేసుకోలేదు. ఇండస్ట్రీలో జూనియర్ ఆర్టిస్టుల కోసం పోరాటం చేసే ఒక్క మనిషి కూడా లేడు. ఈ రోజు కూడా జూనియర్ ఆర్టిస్టుల కోసం మాట్లాడేవాడు లేడు. ఒక డాన్సర్ల గురించి మాట్లాడేవాడు లేడు. తెలంగాణలో డాన్సర్ల యూనియన్కి ఒక్కరు కూడా ముందుకు రాలేదు. అలాంటిది రాకేష్ మాస్టర్ నా ప్రాణం పోయినా పర్లేదని చెప్పి పెద్ద పెద్దోళ్ళ దగ్గరికి వెళ్ళి నించొని కార్లు ఆపి
కామ్రేడ్ రాకేష్ మాస్టర్ గారికి జోహార్ జోహార్.
తిరగబడి ఎన్నో పోరాటాలు చేసి వాళ్ళు ఎంత ఎదురు దెబ్బ కొట్టినా అవన్నీ బయటికి చెప్పుకోకుండా, ఒకప్పుడు సోషల్ మీడియా లేదు, ఇప్పుడంటే సోషల్ మీడియా ఉంది కాబట్టి ప్రతి విషయం తెలుస్తుంది. సోషల్ మీడియా లేని టైంలోనే ఆయన తిరుగుబాటు చేశారు. ఎక్కడో తిరుపతి, ఎక్కడో హైదరాబాద్, ఎక్కడో మద్రాసు, ఒక పూట అన్నం పెట్టేవాళ్ళు లేరు, ఆయన తల్లిదండ్రులు లేరు, ఆయన కుటుంబం లేదు, ఎవ్వరు లేకపోయినా ఒక్కడు నించొని ఎవ్వరు సపోర్ట్ లేకపోయినా అందరితో మంచిగా మాట్లాడుతూ న్యాయం జరగాలి. కరోనా టైంలోనే మీరందరూ చూస్తారు, అప్పుడు సోషల్ మీడియా ఉంది కాబట్టి చూపించాడు ఆయన. ఇంతకుముందు లేనప్పుడు ఎంతమందికి సహాయం చేశాడో మాకు తెలుసు. శేఖర్ మాస్టర్ గారు కూడా చెప్పారు, ఆయన నెంబర్ 1, ఇప్పుడు చెడిపోయాడు అని. ఆయన చెడిపోవడానికి కారణం ఏంది? ఆయన ఒకటే చెప్పిండు నాకు, ఇండస్ట్రీ వల్లనే నేను చెడిపోయినా. అంటే ఇండస్ట్రీలో అందరు చెడ్డోళ్ళని కాదు, మంచి ఉంది, చెడు కూడా ఉంది. ఆ చెడుని ఆయన తీసేద్దామని చాలా ట్రై చేసిండు. ఒక పొలంలో కలుపు మొక్కలు ఎట్లా తీసి పక్కన పడేస్తామో అలా తీసేయాలనుకున్నాడు. కానీ చాలా ట్రై చేసిండు, చాలా ప్రయత్నించిండు. కానీ ఈయన మంచితనాన్నే ఆ చెడు అన్నది చాలా ఎక్కువగా తొక్కేసింది. మనం మంచి చేయడానికి ముందుకెళ్తున్నప్పుడు చాలా ఎదురు దెబ్బలు తగులుతాయి. పోరాటం చేసిండు చేసిండు, ఈయన పర్సనల్ ప్రాబ్లం వల్ల చాలా ఇబ్బందులు పడి ఆ మందుకి బానిస అయిపోయి వాళ్ళు వీళ్ళు తెచ్చి ఆ మందు బాటిళ్ళు దాంతో దానికి బాగా అలవాటైపోయి ఆయన బ్రెయిన్ పాడైపోయి ఏజ్ పెరిగే కొద్దీ ఒక మనిషి శక్తి అనేది తగ్గుతూనే ఉంటుంది. వయసులో ఉన్నంత వరకు పోరాటం చేసిండు, వయసు అయిపోయింది, పోరాటం చేయడానికి ఆయన దగ్గర శక్తి లేదు, డబ్బు లేదు, ఏమీ లేదు. చాలామంది పార్టీ వాళ్ళు కూడా కొనాలని చూసిండ్రు ఆయన్ని, కానీ ఆయన అమ్ముడు పోలేదు ఎక్కడ కూడా.
మన కళ్ళ ముందు లక్షలు ఐఫోన్ ఐఫోన్
మా కళ్ళ ముందు ఐఫోన్లు లక్షలు ఇస్తామన్నారు, వద్దని అన్నాడు. రే మీరు సంతోషంగా ఉంటే చాలరా అన్నాడు. ఆ డబ్బు తీసుకొని మనం పంచుకోవచ్చు, మనం బాగుపడవచ్చు, కానీ ఆ ప్రజల్ని మనం ఇబ్బంది పెట్టకూడదురా, మన మీద ఒక మరక కూడా పడకూడదు అన్నాడు ఆయన. ఆయన ఏదో నా కొడక అది ఇదని నాలుగు మాటలు అన్నంత మాత్రాన ఎవరు ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. మనమే సహజంగా మాట్లాడుకుంటాం రోడ్ల మీద, ఆయన కూడా న్యాచురల్గా ఉంటాడు. ఆ న్యాచురాలిటీని ఎవరు అర్థం చేసుకోలేదు. ఇప్పటికైనా అర్థం చేసుకోండి. ఆయన చనిపోయిన తర్వాత కూడా బ్యాడ్ కామెంట్లు ఎవరు పెట్టొద్దు, ఆయన అర్థం చేసుకోండి. ఆయన కోరికలు తీరలేదు. ఆయన చనిపోయేటప్పుడు కూడా ఆయన బ్రతకాలనుకున్నాడు, చనిపోయేటప్పుడు కూడా ఆయనకి తెలియకుండానే చనిపోయిండు. అంటే చనిపోతా అన్నప్పుడు ఆయనకి భయం వేసింది, నేను చనిపోతున్నానా అని. అంటే ఎప్పటి నుంచో చనిపోవాలనుకున్నాడు ఆయన, చెప్తూ ఉండేవాడు. ఎందుకంటే ఇలాంటి సమాజం నాకు వద్దు, ఇలాంటి సమాజంలో నేను బ్రతకను అనేవాడు. తర్వాత ఆయన చనిపోయేటప్పుడు బ్రతకాలని ట్రై చేశారు, కానీ ఇక బ్రతకలేకపోయిండు.
పిల్లల కోసం, పిల్లల కోసం, రిష్కమ్మ కోసం.
ఇక పిల్లలంటే చాలా ఇష్టం ఆయనకి. వారం వారం పిలిపించుకునేవాళ్ళు పిల్లల్ని, పిల్లలు చేతులు పట్టుకొని ఏడ్చేవాళ్ళు. వాళ్ళ బిడ్డ అంటే చాలా ఇష్టం, రిష్కమ్మ అంటే ఎంత ఇష్టం మీ అందరికీ తెలుసు. ప్రతి వీడియోలో మందు దగ్గర ఏడ్చేవాడు, నా బిడ్డ అంటే ఇష్టం, నా బిడ్డ అంటే ఇష్టం అని. ఫ్యామిలీకే దూరం అయిపోయిండు ఆయన ఈ గొడవల వల్ల. ఎంతోమంది ఆయన్ని ఇబ్బంది పెడుతుంటే వాళ్ళ ఫ్యామిలీకి ఏ దెబ్బ తగలకూడదని ఆయన దూరంగా వెళ్ళి బతుకుతున్నాడు. ఆ విషయాలను అర్థం చేసుకోండి. ఆయన కోరికలు ఇంకా తీరలేదు. ఇండస్ట్రీలో ఎన్నో ఇబ్బందులు జరుగుతున్నాయి. ఆయన ఇండస్ట్రీలోకి వెళ్ళి ఈ ఇబ్బందులన్నీ చూసి ఆయన ఎదురు తిరిగాడు. కానీ సాధించలేకపోయారు. కానీ ఆయన మాటలు ఏమున్నాయో, ఆయన కోరికలు ఏమున్నాయో అవి తీర్చడానికైతే మేము ముందడుగు వేస్తున్నాం. ముందడుగు మన ఆలేటి గారు అయితే ముందుకు వచ్చారు, ఆయనతో పాటు మేమైతే ముందడుగు వేస్తున్నాం. అలానే రాకేష్ మాస్టర్ అభిమానులు ఎవరైతే ఉన్నారో మాకు సపోర్ట్ చేయండి. రాకేష్ మాస్టర్ ఇంటిని కళానిలయంగా ఎప్పుడో నిర్మించారు. ఇక్కడ ఏదైనా షూటింగ్లు చేసుకోవచ్చు, మీరు వచ్చి ఉండొచ్చు అని చెప్పి చాలా రకాలుగా ఆయన చేస్తూనే ఉన్నారు. ఇక్కడికి ఎవరైనా హెల్ప్ కావాలని వచ్చినా ఆయన బియ్యం పంచుతున్నారు, పప్పు ధాన్యాలు పంచుతున్నారు, చాలా సపోర్ట్ చేస్తున్నారు. అట్లనే ఇంకా మరికొన్ని మేము చేయాలని అయితే ఆయన కోరికలను చేయాలని, అట్లనే జూనియర్ ఆర్టిస్టులకు న్యాయం జరగాలని మేమైతే చిత్రపురి కాలనీ నుంచి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి అయితే వెళ్ళడానికి యాత్ర అయితే స్టార్ట్ చేసినాం. వదిలేదే లేదు, తప్పకుండా ఆయన కోరికలను అయితే తీరుస్తాం. మీరు మాకు వెన్నంటి ఉండి రాకేష్ మాస్టర్ గారిని ఎట్లా సపోర్ట్ చేస్తారో అట్లనే మాకు సపోర్ట్ చేస్తారనేది నేను కోరుకుంటున్నా.